Bigg Boss Telugu season nine మొదలై మూడు రోజులు మాత్రమే అయింది. కానీ ఇప్పటికే నామినేషన్స్, ఓటింగ్స్ హిట్ పెంచాయి. మొదటి వారం నుంచే హౌస్లో టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకా ఓటింగ్ లిస్ట్లో ఉన్న కంటెస్టెంట్స్ను చూసి ఎవరు ఊహించని ఫేసెస్ టాప్లో ఉన్నారు. మరి ఎవరు ఊహించని కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో పడిపోయారు. ఇక ఎవరు బయటకు వెళ్ళే అవకాశం ఉందో ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ ఏడున గ్రాండ్ లాంచ్లో మొత్తం పదిహేను మంది హౌస్లోకి ఎంటర్ అయ్యారు. సెలబ్రిటీలలో తనుజ, పుట్టస్వామి, ఫ్లోరా షైని, సంజనా గలాని, భరణి శంకర్, shrasti verma, జబర్దస్త్ ఇన్ఫ్లుయెన్సర్ జబర్దస్త్ రీతు చౌదరి, రాము రాథోడు, సుమన్ శెట్టి, కామనర్స్లో హరిత, హరీష్, దమ్ము శ్రీజ, పవన్ కళ్యాణ్ పడాల, డిమోన్ పవన్, ప్రియా శెట్టి, మర్యాద మనీష్. మంగళవారం జరిగిన నామినేషన్లో మొత్తం తొమ్మిది మంది కంటెస్టెంట్స్ లిస్టులో నిలిచారు. వీరిలో ఎక్కువగా సెలబ్రిటీలు ఉండడం స్పెషల్ పాయింట్. ఇక ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారో చూద్దాం. జబర్దస్త్ ఇమాన్యుయల్ ట్వంటీ పర్సెంట్ ఓట్లతో రెండో స్థానం, సుమన్ శెట్టి చాలా సైలెంట్గా ఉన్న మూడో స్థానంలో సేఫ్గా నిలిచాడు. మధ్య స్థానంలో ఉన్నవారు demon Pawan, Jabardasth Ritu Chowdary, Ramu Rathod danger zone, Sanjana Galrani, Flora Shiny, Shrashti Varma danger జోన్లో ఉన్నారు. వీరిలో ఎవరో ఒకరు హౌస్ నుంచి వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అసలు విషయం ఏంటంటే సైలెంట్గా ఉన్న సుమన్ శెట్టి ఓటింగ్లో దూసుకుపోవడం పెద్ద షాక్. దీనికి కారణం ఆడియన్స్లో తనపై ఉన్న సాఫ్ట్ కార్నర్. నామినేషన్స్ టైంలో సంజనకు కౌంటర్ ఇచ్చినప్పుడు అతని నిజమైన గేమ్ బయటపడింది. రాబోయే రోజుల్లో సుమన్ మరింత యాక్టివ్గా మారితే గేమ్ పూర్తిగా మారిపోవచ్చు. తనుజ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్తో టాప్లో కొనసాగుతుంది. ఇమాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్తో మంచి సపోర్ట్ దక్కించుకున్నాడు. డిమెన్ పవన్, రీతు రాము ఈ మధ్యస్థానంలో ఉన్న వారందరికీ సేఫ్ జోన్లో ఉండే అవకాశమే ఎక్కువ. అయితే సంజనా గల్రాన్ని ఎక్స్పెక్ట్ చేయని విధంగా డౌన్ అవ్వడం, అలాగే ఫ్లోరా, షష్ఠి వర్మలు డేంజర్ జోన్లో పడిపోవడం బిగ్ షాక్గా మారింది. మొదటి వారం నామినేషన్స్ లిస్టు నిజంగానే హోరాహోరీగా ఉంది. ఇక ఓటింగ్ లైన్స్ క్లోజ్ కావడానికి టైం ఉంది. అప్పటిలోపు ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. మీరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంకా Bigg Boss nine updates కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.